Hi everyone, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ డిజైనర్స్ జ్యువెలరీస్తో పాటు కొన్ని జ్యువెలరీ కలెక్షన్ రీస్టాక్ అయినవి కూడా ఉన్నాయన్నమాట. సో చాలా మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చాను, మిస్ కాకుండా అయితే చూడండి. మంచి డిజైనర్స్ జ్యువెలరీస్ అయితే ఈ వీడియోలో ఉండబోతున్నాయి. సింపుల్ జ్యువెలరీ కాంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు కూడా మనకు అన్నీ కూడా హై క్వాలిటీనే ఉంటాయండి. ఇదైతే మనకు గోల్డ్ ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. సో గోల్డ్ డిజైన్ కానివ్వండి, గోల్డ్ ఫినిషింగ్కి కానివ్వండి, ఈక్వల్గా ఉండే డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. సో మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అన్నీ కూడా విత్ ప్రైజెస్ ఉన్నాయండి. సో మీకు విత్ ప్రైజెస్ అనేది ఉంటాయి అనమాట. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అని మన కొత్త సబ్స్క్రైబర్స్కు డౌట్ రావచ్చు. సో ఏమీ లేదండి, 9347562261కి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబుల్ అని చెప్పిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్, అడ్రస్, మీ అడ్రస్ విత్ ఇన్ 2 to 3 డేస్లో ట్రాకింగ్ అనేది సెండ్ చేస్తాం. 5 to 7 డేస్లో డెలివరీ అనేది కూడా మీకు ఇంటికే మీ ఐటమ్ అనేది రీచ్ అయిపోతుంది అనమాట. సో ఏదైనా విలేజెస్ అయితే పోస్టల్కి కానివ్వండి, లేదంటే హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే కనుక 7 to 9 working డేస్లో డెలివరీ అనేది అవుతుందన్నమాట. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, కార్డు కూడా అవైలబుల్గా లేదు. సో చాలామంది సిఓడి క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా లేదు, కార్డు కూడా అవైలబుల్గా లేవు. సో ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, జీపే కానీ ఫోన్పే కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ చేయాలి. సో ఇవే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా హై క్వాలిటీనే ఉంటుంది. సో ఆర్డర్ పెట్టుకునే ముందే మీకు ఎలాంటి క్వాలిటీ ఎంక్వైరీస్ ఉన్నా కూడా, లేదంటే అర్జెంటుగా డెలివరీ కావాలి మీకు అనుకుంటే కనుక అవన్నీ కూడా బిఫోరే మీరు ఎంక్వైరీస్ అన్నీ కూడా చేసుకొని, సో ఆ టైంకి మేము డెలివరీ చేయగలుగుతాము అంటేనే మీ ఆర్డర్ అనేది తీసుకుంటాము. సో ఇవి ఎంక్వైరీస్ అనేది కంపల్సరీ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా చూసారు కదా, పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు మోజనైట్ హారం అండి. సో కంప్లీట్ మోజనైట్ హారం విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది చూడండి, కొంచెం వెస్ట్రన్ టైప్లో ఉంటుందన్నమాట. సో శారీస్ మీద కన్నా కూడా వేసుకోవచ్చు. ఇది కంప్లీట్ పోల్కీస్ వచ్చేస్తాయి, మంచి మోజనైట్ పోల్కీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాము నవరత్నాల్లో జడావు కుందన్స్, స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అనమాట. సో చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాం కంటేలో కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో చూస్తున్నామండి, మోజనైట్ కుందన్ అనమాట ఇది. సో కుందన్ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంక వన్ మోర్ అండి. So one more moissanite necklace, Lakshmidevi అమ్మవారి డిజైన్ అనమాట. 2100 రూపీస్ మాత్రమేనండి, చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాము బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. సో 650 రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు కొంచెం బిగ్ సైజ్ అండి. సో బిగ్ సైజే ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాం డైమండ్ రెప్లికాలో beautiful design and latest design అనమాట. కాస్ట్ కూడా మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది, ఓన్లీ 950. సో ఓన్లీ 950, ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. విత్ బాక్స్ మీకు విత్ ఫ్రీ షిప్పింగే ఉంటాయి. ఈ వీడియోలో చూసిన కలెక్షన్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే. సో చాలామంది నన్ను అడుగుతున్నారు షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అండి, లొకేషన్ మాది ఇది అని అడుగుతున్నాను అనమాట. సో లేదండి, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే ఉంటున్నాయి అనమాట. సో ఒక హిప్ బెల్ట్కి తప్పితే కనుక మిగతా వాటి అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. అండ్ హిప్ బెల్ట్ కూడా కొన్ని లొకేషన్స్కి బట్టి ఫ్రీయే ఉంటున్నాయి, కొన్నిటికి ఛార్జెస్ అనేది పడుతున్నాయి అనమాట. సో అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. అండ్ ఈ బ్యాంగిల్స్ చూడండి, మోజనెట్ బ్యాంగిల్స్ అనమాట. మెహందీ విక్టోరియన్లో అయితే వచ్చేస్తాయి. సైజెస్ వచ్చేసి 24 కాంచి 210 వరకు మనకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మనకు టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయండి. మంచి మెహందీ విక్టోరియన్లో అయితే వచ్చేసింది అనమాట. అండ్ మీ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి రీస్టాక్ అయితే అయిపోయిందనమాట. ఓన్లీ 899 రూపీస్ అండి. మొత్తం కూడా ఇలా లీఫ్ కట్ ఫ్లవర్ కట్లో ఉంటుందన్నమాట డిజైను. అండ్ ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి కెంపు నెక్లెస్ అనమాట. ఓన్లీ 1450. సో ఇంకొక ఎక్కువగా ఎంక్వైరీస్ అండ్ మనకి బ్యూటిఫుల్ పింక్ హారం అండి. ఎన్ని ఎంక్వైరీస్ అంటే అన్ని ఎంక్వైరీస్ అనుకోండి, చాలా చాలా మంది అడిగారండి ఈ హారము. సో ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ పింక్ మాత్రమే పెట్టాను, మీకు ఇంకా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము బీడ్స్ హారం, beads necklace with earrings. And next వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం గోల్డ్ రిప్లికాలో మోజనైట్ హారం అనమాట. సో కోరల్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాం నాను పట్టీకి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తుంది. అండ్ లేటెస్ట్ డిజైన్ అండి, చూసారు కదా. సో ఎక్కువ మనకి ఈ డిజైన్ సిల్వర్లో రన్ అవుతుంది. సో ఇప్పుడు మనం అయితే 1 గ్రామ్లో గోల్డ్లో కూడా తీసుకొచ్చాము. అండ్ ఇక్కడ మనం ఇంకొక మోజనైట్ నెక్లెస్ డిజైన్ అయితే చూస్తున్నాము. సో గాడ్ మోటివ్తో అయితే వస్తుంది, కోరల్స్తో ఉంది, మనకు బిట్స్తో కూడా ఉందన్నమాట. సో చూసారు కదా, ఇలా కెంపుతో అయితే ఉంటుంది. అండ్ ఇది చూసారా, సింపుల్ నెక్లెస్ 900 రూపీస్. అంకట్ పోల్కీస్ మనకి హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇక్కడ మనం కొన్ని సిల్వర్ రిప్లికా కలెక్షన్ అయితే చూద్దాము. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. ఈ మోడల్ చూసుకుంటే కనుక నేను ప్రీవియస్ వీడియోలో కూడా సిమిలర్ డిజైన్, సేమ్ కాదు సిమిలర్ డిజైన్ పెట్టానండి. అసలు ఎన్ని ఆర్డర్స్ అంటే అసలు ఎంతమంది ఇంకా ఎంక్వైరీస్. అంతేకాదు ప్రీ బుకింగ్స్ కూడా తీసుకున్నాను ఆ సెట్కి. ప్రీ బుకింగ్స్ కూడా తీసుకొని ఇప్పుడు జస్ట్ 2 డేస్ బ్యాకే డిస్పాచెస్ అనేది అయ్యాయి. అందరికీ ట్రాకింగ్స్ కూడా సెండ్ చేశాను. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ అనేది చాలా ట్రెండ్లో ఉంది. మనకి ఎమరాల్డ్స్ వచ్చేసి, ఇలా షుగర్ బీడ్స్ వచ్చేసి, అలాగే కెంపు కానీ లేదంటే మనకు జడావుకు పెండెంట్స్ వచ్చేసి సేమ్ డిజైన్స్ కొంచెం సిమిలర్ టైప్లో. సో ఈ టైప్లో మనకు చాలా ట్రెండ్లో అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తున్నాం లావెండర్ బీడ్స్లో బ్యూటిఫుల్ హారం అండి. మంచి అంకట్ పోల్కీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇది ఈ డిజైన్ చూడండి, బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఎలా ఉంటుందంటే రియల్లీ గోల్డ్ లానే ఉంటుందన్నమాట. ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఏమంటే యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా యూనిక్ డిజైన్ అండి. మీరు డిజైన్ కూడా చూసుకుంటే జుమ్కాలు వస్తాయి కింద, మనకు జుమ్కా హ్యాంగింగ్స్ వచ్చింది. అండ్ ఆ జుమ్కాలో కూడా మనకు స్వరక్సీ పర్ల్ ఉంటుందన్నమాట. అంత యూనిక్ డిజైను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాము నక్షీలో సరస్వతి అమ్మవారి నెక్లెస్. అండ్ ఇది చూసుకుంటే కనుక మొత్తం కుందనండి. నిన్నటి వీడియోలో నిన్నటి కూడా కాదు, మార్నింగ్ వీడియోలోనే పెట్టాను. ఆ లింక్ కూడా ఇస్తాను. ఇది నేను కెంపు స్టోన్తో పెట్టాను. ఇది వచ్చేసి మనకు ప్యూర్ రియల్లీ జడావు కుందన్ అనమాట. రియల్ జడావు కుందన్స్తో అయితే మనకు ఉంది. సేమ్ డిజైన్ మీకు కెంపు స్టోన్లో కూడా ఉంది, లో కాస్ట్ ఉంటుంది అనమాట. సో జడావు కుందన్స్లో కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ కూడా చూపించాను కుందంది, అది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది. లాంగ్ ఉంది మనకి, ఇందులో షార్ట్ కూడా ఉంది. షార్ట్ వచ్చేసి మనకు 1499 అండి. ఓన్లీ 1499 అయితే పడుతుంది. మంచి అంకట్ పోల్కిస్ వచ్చేస్తాయి. అండ్ కంటే మోడల్లో ఈ నెక్లెస్ చూడండి ఎంత బాగుందో. మంచి ఎమరాల్డ్స్ వచ్చేస్తాయి, రూబీ స్టోన్ కూడా వచ్చేస్తుంది. ప్లెయిన్ ఏం లేదు, మీరు చూసుకుంటే ప్లెయిన్ ఏం లేదు, వైట్ స్టోన్స్ ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. అండ్ ఇది చూడండి కాసు మోడల్లో న్యూ డిజైన్ అన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాము సిల్వర్ పాలిష్లో నెక్లెస్, ఓన్లీ 1250 రూపీస్. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను ఇక్కడ చూపిస్తాను. 3 కలర్స్లో అయితే మనకు గ్రీన్, లావెండర్, పింక్ కలర్లో అయితే మనకు అవైలబుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కాసుల్లో కాసు డిజైన్ అనమాట. 2020 రూపీస్ అండి. సో సారీ 2200 అండి, 2020 కాదు, 2200 అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీకాక్ డిజైన్లో అయితే చూస్తున్నాము. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఎంత యూనిక్గా ఉందంటే ఎంత బాగుంది, అంత మంచి క్వాలిటీ కూడా ఉంటుందండి. సో డిజైన్కి పట్టినట్టే కాదు, డిజైన్ ఎలా ఉందో దానికంటే క్వాలిటీ కూడా ఇంకా బాగుంటుంది. అసలు చెప్పాలంటే పిక్స్లో ఆ క్వాలిటీ మనకు కనిపించదు అండి, రియల్గా ఇంకా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాం బ్రైడల్ హారం అనమాట, కొంచెం బ్రైడల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూసారు కదా. సో పీకాక్ డిజైన్ మనకి మిడిల్కి వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారనమాట. సో దీనికి మ్యాచింగ్ వచ్చేసి జుమ్కాస్ వచ్చేసాయి, ఎమరాల్డ్స్ వచ్చేసాయి మనకు హ్యాంగింగ్స్కి. ఇక్కడ చూసుకుంటే కనుక మనకు స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ సెరక్సీ పర్ల్లో మనకు బ్యూటిఫుల్ చోకర్ అండి. అండ్ ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాం, రీస్టాక్ అయిపోయింది. సో రీస్టాక్ అవ్వడమే కాదు, ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. డిస్కౌంట్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 699 అండి. సో ప్రీవియస్ వీడియోలో I think నేను 799 పెట్టాను, లేదంటే 850 పెట్టాను అనేది నాకు అస్సలు ఐడియా లేదు. బట్ ఇప్పుడైతే నేను ఆఫర్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే కెంపు నెక్లెస్, సింపుల్ కెంపు నెక్లెస్ కిడ్స్కి పెట్టడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక నక్షీలో సింపుల్ నెక్లెస్, ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ కాసు మోడల్లో, సో ఇది కూడా పెట్టాను. సో 599 రూపీస్, చాలా బాగుంది ఈ నెక్లెస్ కూడా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూస్తున్నాము. సో ఇది చూసుకుంటే కనుక మనకు అంకట్ పోల్కిస్తూ అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ విత్ ఇలా ఉంటుంది నెక్లెస్, చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి, ఈ నెక్లెస్ ఎమరాల్డ్ స్టోన్ పైన కార్వింగ్ వస్తుంది, ఇలా clear pick with ear rings వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ పుష్ బటనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ నక్షీలో అయితే వచ్చేస్తుంది. ఇందులో లాంగ్ కూడా ఉంది, లాంగ్ కూడా చూడండి ఇలా ఉంటుంది అనమాట. సో చాలా బ్రైడల్గా ఉంటుంది. నక్షి అంటే మొత్తం టెంపుల్ వర్క్ ఉంటుంది హారం మీద. మీరు స్క్రీన్ షాట్ తీసి చూడండి, హారం మీద మొత్తం టెంపుల్ వర్క్ ఉంటుంది. 3D finishing అయితే వచ్చేస్తుంది అనమాట సేమ్ ఈ నెక్లెస్ కూడా. అండ్ ఇక్కడ మనం జుమ్కాస్ అయితే చూస్తున్నాం, ఓన్లీ 499లో.
సో 499 2 టైప్స్ అయితే చూస్తున్నాం. ఇక్కడ నేను మోజనైట్ నెక్లెస్ అయితే చూపిస్తున్నానండి. ఇంకొకటి 1200 రూపీస్. సో ఇందులో మీకు ఇంకొకటి ఏదైనా మోడల్ కావాలన్నా కూడా ఉంది. ఇవైతే మనకు స్క్వేర్ టైప్లో ఉన్నాయి. ఇవి చూసుకుంటే కనుక మనకు లీఫ్ కట్లో అయితే వచ్చేస్తాయి. సో ఇందులో కంటెలు కావాలంటే కూడా కంటెలు తీసుకోవచ్చు, లేదా మీకు చైన్ టైప్ కావాలంటే కూడా చైన్ టైపులు కూడా మనకు అవైలబుల్గా ఉంది. చూసారు కదా, ఇలా మనకు చైన్ టైప్లో కూడా అవైలబుల్గా ఉంది. చైన్ టైప్లో వచ్చేసి మనకు ఓన్లీ 999. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం కుందన్ నెక్లెస్. సో సింగిల్ లైన్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మనకు స్టడ్ టైప్ వచ్చేస్తాయి, స్క్రూ బ్యాక్తోనే ఉంటాయి అన్నమాట. సో క్లియర్ పిక్ కూడా మీరు ఇక్కడ చూసేసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నక్షీలో ఓన్లీ 699 అండి. ప్రీమియం బీడ్స్ అండి. సో న్యాచురల్ బీడ్స్ ఏం కాదు, ప్రీమియం బీడ్స్. అంటే మనకు బీడ్స్లో రిప్లికాస్ ఉంటాయి కదా, ఎలాగైతే మనకు గోల్డ్లో మనకు రిప్లికా జ్యువెలరీస్ ఎలా వస్తున్నాయో అలాగే మనకు రియల్ బీడ్స్లో రిప్లికా బీడ్స్ అనమాట. సో రియల్ బీడ్స్ అయితే కాదు. సో రియల్ బీడ్స్ అయితే మనకు ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా. అండ్ ఇది వచ్చేసి మనకు చూసారు కదా, బ్యూటిఫుల్ అనెక్స్ బీడ్స్ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మ్యాంగో డిజైన్లో లేటెస్ట్గా వచ్చిందండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. అండ్ ఇవి వచ్చేసి తైవాన్ కోరల్స్లో మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తుంది అనమాట. 1999 అండి. ఇవి వచ్చేసి మనకు రియల్ కోరల్స్ అండి, రియల్ కోరల్స్ అనమాట. విత్ మ్యాచింగ్ స్టడ్స్. క్వాలిటీ అయితే ఎలా ఉంటుందంటే మీరు రియల్గా గోల్డ్లో చేయించుకున్నారు అన్నట్టయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి సో అనెక్స్ బీడ్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ నెక్లెస్ చూడండి, ఈ నెక్లెస్ కుర్తి చాలా చాలా బాగుందండి. మంచి నక్షి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 1150 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం స్ట్రాబెరీ ఎమరాల్డ్స్లో అయితే చూస్తున్నాము. సో ఇందులో మీకు ఇంకో కలర్ కూడా ఉంది, పింక్ కలర్లో కూడా. దీనికి వచ్చేసి స్టడ్స్ వచ్చేసాయి. అండ్ తైవాన్ కూరల్లో ఇంకొక మోడల్ ఓన్లీ 1799 అండి, 1799. సో మ్యాచింగ్ స్టడ్స్ వచ్చేసాయి అనమాట. సో ఈ టైప్ ఆఫ్ సెట్స్ అయితే మనకి సింపుల్ నెక్ సెట్స్ అయితే చాలా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఈ సిమిలర్ డిజైన్సే వస్తున్నాయి అనమాట. అండ్ జడావు కుందన్స్లో బ్రైడల్ సెట్ అయితే చూస్తున్నాం. హారము, నెక్లెస్, జుమ్కాసు. ఎవరైనా వెడ్డింగ్కి ప్లాన్ చేస్తుంటే చాలా యూనిక్గా ఉంటుంది. కొంచెం సింపుల్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది అనమాట. లేదు మీకు ఓన్లీ హారం కావాలన్నా కూడా తీసుకోవచ్చు, ఓన్లీ నెక్లెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ మనకు స్క్రూ టైప్లో న్యూగా వచ్చేసాయండి ఈ కంగన్ బ్యాంగిల్ అనమాట. సో కంగన్ అంటారు. సో బాగున్నాయి. సైజెస్ అనేది మీరు స్క్రూవే కాబట్టి ఒక నెంబర్ చిన్నగా తీసుకున్నా పర్లేదు. అండ్ కొన్ని సింపుల్ నెక్లెస్ అయితే చూద్దాం. మంచి డైమండ్ ఫినిషింగ్తో అయితే వచ్చేసాయి అనమాట. గోల్డ్ ఫినిషింగే, సో డైమండ్ కాపీ అనమాట. ఎంత బాగుంటాయి చూడండి. సో సిల్వర్ పాలిష్ అనుకోవద్దు, గోల్డ్ పాలిషే వచ్చేస్తాయి. చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ పర్ల్స్లో కూడా మనకు పర్ల్స్లో కూడా కొన్ని ఈ టైప్లో సిమిలర్ పిక్స్ పెట్టి చాలామంది మన కస్టమర్స్ అడుగుతున్నారు.
లేవని చెప్పాను, మళ్ళీ సెట్ అయితే ఉందన్నమాట. అండ్ ఈ సెట్ కూడా మనకు రీస్టాక్ అయిందండి. సో ప్రీవియస్ వీడియోలో పెట్టాను, ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. అండ్ ఇంకొక రీస్టాక్ అయింది, బట్ ఇప్పుడు నేను ఇస్తున్న ఈ వీడియోకి ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అనమాట. లాస్ట్ టైం నేను ఇది 1150 1050 1100 అనుకుంటాను, సారీ 1100. బట్ ఈ వీడియోకి 999 అండి, ఓన్లీ 999 అనమాట. సో జడావు కుందన్లో మనకు నెక్లెస్ అనమాట, చాలా బాగుంది చూడండి. ఇది కూడా రీస్టాక్ అయింది, ఇది కూడా పెట్టాను. అంటే సేమ్ కాదు, కొంచెం సిమిలర్ డిజైను. ఇది కూడా ప్రీవియస్ వీడియోలో పెట్టాను. ఇది చూసుకుంటే కనుక మనకు హెయిర్ యాక్సెసరీ అండి, హెయిర్కి మనకు జడ వేసుకున్నాక పెట్టుకునేది. సో మీరు పెండెంట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కొన్ని మోజనైట్లో మనం విక్టోరియన్ పాలిష్లో బ్యాంగిల్స్ అయితే చూద్దాము. సో 950 రూపీస్, ఆల్ సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ అంటే మనకు 2 2 అయితే ఉండదండి, 2 4 నుంచి 2 10 వరకు అయితే ఉంటుందన్నమాట. అండ్ 850లో మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ అనమాట. పీకాక్ డిజైన్ కూడా ఉంటుంది. And moissanite ear bangles. So సెట్కి 2 వచ్చేస్తాయి, మనకు 999 కాస్ట్ అయితే పడుతుంది. విక్టోరియన్ మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం 18 క్యారెట్, సారీ 14 క్యారెట్, 18 కాదు 14 క్యారెట్, 14 క్యారెట్ చైన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు పోల్కీస్ వచ్చేస్తాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, 999 అనమాట. మంచి కుందన్ మోజనైట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. ఆ గ్రీన్ స్టోన్ ఉంది చూసారు, దానిపైన కార్వింగ్ ఉంటుంది, ఇంకా మీకు చాలా హైలైట్గా ఉంటుంది. జడావు కుందన్స్, అలాగే మీకు మోజనైట్ స్టోన్ ఇలా ఉంటుందన్నమాట. మరీ ఓవర్గా బిగ్ సైజ్ ఏం కాదు, మీడియం సైజ్ ఉంటాయి. బ్యాక్ కూడా మనకు స్క్రూ బ్యాక్తో వచ్చేస్తుంది. చాలా చాలా క్లాసిక్గా ఉంటుంది ఇయర్ రింగ్స్, చాలా క్లాసిక్గా చాలా హై క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము డైమండ్, బ్లాక్ డైమండ్స్, అలాగే మనకు డైమండ్ పెండెంట్ అనమాట. డైమండ్ ఫినిషింగ్లో pendant with ear rings. So మీకు పింక్ అండ్ గ్రీన్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రీస్టాక్ అయింది. ఇది చాలా ఎంక్వైరీస్ వచ్చాయి నాకు, సో అవైలబులా అవైలబులా అని చెప్పేసి. సో ఇదైతే అవైలబుల్గా ఉంది, నేను లేవు అనుకున్నాను బట్ అవైలబుల్గా ఉంది. హారం కూడా ఉంది, నెక్లెస్ కూడా అవైలబుల్గా ఉంది. సో క్వాలిటీ వచ్చేసి మనకు నక్షీ ఫినిషింగ్, నక్షీ క్వాలిటీ అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇంకొక లేటెస్ట్ డిజైన్ ఏంటంటే మనకు రామ్ పరివార్ హారం అండి. సో రామ్ పరివార్ బీడ్స్ హారం. సో ఇవి కూడా రియల్ బీడ్స్ ఏం కాదు, మనకు రిప్లికాస్ అనమాట. షుగర్ బీడ్స్, మోనాలిసా బీడ్స్. అలాగని రిప్లికాస్ అని చెప్పేసి కలర్ షేడ్ అవుతాయేమో, బాగుండవేమో, చాలా చీప్గా ఉంటాయేమో అనుకోవద్దు. మనం అసలు అలాంటి క్వాలిటీ నేను అసలు మెయింటైన్ కూడా చెయ్యను. క్వాలిటీ బాగుంది, ఇంకా క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే మీకు చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు తాళి చైన్స్ చెప్పండి, చూపించండి అని అన్నారన్నమాట. సో ఈ వీడియోలో వచ్చి జస్ట్ ఒక 3 మోడల్స్ అయితే తీసుకొచ్చాను. నచ్చుతాయి అనుకుంటున్నాను మీకు కూడా. అండ్ 3 మోడల్స్ అయితే తీసుకొచ్చాను, సైడ్ లాకెట్తో అండ్ వితౌట్ సైడ్ లాకెట్తో. ఓన్లీ ఇలా చైన్ టైప్ కూడా అడిగారనమాట. సో కరెక్ట్ టైంకి రిప్లై <laughs> ఇవ్వలేకపోయాను. అండ్ ఇప్పుడు అయితే పెట్టాను వెతికి వెతికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం 2 in 1 ఇట్లా మనకు 2 in 1 hip belt అయితే చూస్తున్నాము. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో వెళ్ళే ముందు ఒక 2 ఇయర్ రింగ్స్ రివ్యూస్ అయితే చూడండి. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి, అలాగే ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి చాలా పూజలు అవి ఇవి ఉంటాయి కదండి ఈ నెలలో. సో కార్తీక మాసంలో మనకి ఏదో ఒక పూజలు అవి ఇవి ఉంటాయి కాబట్టి సో ఐటమ్స్ అనేవి చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతున్నాయి. సో నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే కనుక అట్లీస్ట్ మీకు పేమెంట్స్ ఏదైనా ప్రాబ్లం అయితే కూడా సో కొంచెం ఒక 1 అవర్ అలా హోల్డ్ పెట్టండి అని మీకు చెప్తే సరిపోతుంది. ఎందుకంటే చాలామంది ఏంటంటే చెప్పట్లేదు, అవైలబిలిటీస్ అడుగుతారు, అడ్రస్ పెడుతున్నారు, పేమెంట్స్ వచ్చేసరికి ఈ సర్వర్ పని చేయట్లేదనో ఏదో ఒక ఇష్యూ వల్ల సో పేమెంట్స్ అనేది ఉండలేదు. సో అడిగి వదిలేశారు కదా అని మేము కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నది ఇంకా వేరే కస్టమర్స్కి కన్ఫర్మ్ చేసేస్తాం కదా. సో అలాంటప్పుడు అదేంటండి అడ్రస్ కూడా పెట్టాము, మాది పేమెంట్ ప్రాబ్లమ్ ఉంది, సో అందుకని కాలేదు, ఎలా ఎలా సేల్ చేస్తారండి అని అడుగుతున్నారనమాట. సో మీరు అట్లీస్ట్ ఇన్ఫామ్ చేయాలి కదా, మాకు ఇలా పేమెంట్ ప్రాసెస్ అనేది కావట్లేదు, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేదంటే 1 అవర్ తర్వాత లేదంటే ఈరోజు ఈవినింగ్ వరకన్నా ట్రై చేస్తాను, ప్లీజ్ నా కోసం పెట్టండి అని చెప్తే అలాగన్నా మేము తీసి పక్కన పెడతాం కదా. సో అలా ఏమీ చెప్పకుండా అడిగే అవైలబిలిటీ అని చెప్పిన తర్వాత వదిలేస్తున్నారు. సో అలాంటి టైంలో ఏంటంటే మేము ఇంకా ఇలా అడగడం అయితే చాలామంది అడుగుతారు కదా, ఎవరు కన్ఫర్మ్ చేస్తారు ఎవరు చేయరు అనేది నమ్మకం ఉండదు. సో అందుకని మేము ఎవరైతే పేమెంట్ చేసి అడ్రస్ పెడతారో వాళ్ళకే కన్ఫర్మ్ చేస్తారు. సో మీరేం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని మాకు తెలియదు కదా. అట్లీస్ట్ ఇలాంటిది మీకు ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మాకు ఇలా పక్కన పెట్టేయండి, మాకు ఇలా పేమెంట్ అనేది కొంచెం ఇష్యూగా ఉంది అని చెప్తే మేము అలాగే మేము కోసం వెయిట్ చేస్తాము. అలా ఏమీ అనుకోకండి. సో ఇక నుంచి ఇలా అయితే చెప్పండి. సో రివ్యూ అనమాట. యాక్చువల్గా రాధాకృష్ణుల ఇయర్ రింగ్స్ అండ్ జుమ్కాస్ అనమాట ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. అండ్ ఈ జుమ్కాస్ అయితే లేటెస్ట్గా లాంచ్ అయ్యాయి. అండ్ రాధాకృష్ణుల ఇయర్ రింగ్స్ అయితే I think 3-4 times restock అయ్యాయి. అసలు చాలా చాలా అడిగారండి, అంత బాగున్నాయి అనమాట. సో ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ జుమ్కాస్ అయితే రిప్లికా, గోల్డ్ రిప్లికా, ఇంకా రియల్లీ గోల్డ్ జుమ్కాసే అనుకోండి, అలా ఉన్నాయి అనమాట. సో ఇవి రాధాకృష్ణులు అయితే ప్రీవియస్ వీడియోలో కూడా రివ్యూస్ అనేది చాలానే పెట్టాను. అండ్ ఈ జుమ్కాస్ అయితే మొన్ననే ఒక 3 అట్లీస్ట్ ఒక 5 డేస్ అవుతుంది అనుకుంటాను వీడియోస్లో పెట్టి. సో చాలా చాలా బాగున్నాయి, కొంచెం బిగ్ సైజే party wear. So thank you for watching అండి. ఇది మన కలెక్షన్.